ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఇప్పుడు కూడా చివరి meeting, I think it will be the last meeting for Jaganmohan Reddy. కారణం ఆయన యాటిట్యూడ్. ఇప్పుడు కూడా చూశారు కదా, అద్భుతమైనటువంటి నటన. ఏమన్నా సందేహమా శ్రీరామ్ గారు?
ఇప్పుడు ఆయన నటనతో పాటు ప్రజలను అవమానించాడండి. ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటల ద్వారా ప్రజలను అవమానించాడు.
యా
అంటే ఒక కుక్కకి బిస్కెట్ వేశాను, బిస్కెట్ వేసిన తర్వాత తోక ఎందుకు ఊపట్లేదు, తోక ఎందుకు ఊపట్లేదు అని ప్రశ్నిస్తున్నాడు ఆయన. నేను అభివృద్ధి చేశాను, నేను అభివృద్ధి రోడ్లు వేశాను, నాకు ఎందుకు ఓట్లు పడలేదు ఆశ్చర్యంగా ఉందంటే నేను ఆనందించేవాడిని. లేదు, నేను ఇన్ని పెట్టుబడులు విదేశాల నుంచో లేకపోతే ఇంకో దగ్గర నుంచో తీసుకొచ్చి ఇన్ని ఇండస్ట్రీలు పెట్టాను, నాకు ఎందుకు ఓట్లు పడలేదంటే సంతోషించేవాడిని.
యా
ఇట్లాంటి డెవలప్మెంట్ ఏదన్నా చేసి నేను ఇంత చేశాను అయినా సరే నాకు ఓట్లు పడలేదు అంటే అయ్యో బాబోయ్ ఫోన్లో నిజమే మాట్లాడుతున్నాడు ఈయన, నేను డబ్బులు ఇచ్చాను నాకు ఎందుకు ఓట్లు వేయలేదు అని అడుగుతున్నాడు ఇప్పుడు ఆయన.
అవును.
ఎంత దుర్మార్గం అండి. పైగా ఆయన మొదటి నుంచి కూడా విక్టిమ్ కార్డు వాడుతున్నాడు. తండ్రి చనిపోతే ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు చెప్పారు, ఎంతోమంది చెప్పారు, ఆ శవాన్ని పక్కన పెట్టుకుని నన్ను ముఖ్యమంత్రి చేయండి అని సంతకాలు సేకరణ చేశాడని ఆయనతో పాటు ఇప్పుడు పక్కన ఉన్న వాళ్ళు అనేక మంది అంతకుముందు చెప్పారు. అప్పుడు విక్టిమ్ కార్డే. అది అయిపోయిన తర్వాత సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి సోనియా గాంధీ నన్ను ముఖ్యమంత్రిని చేయలేదు అందుకని నేను బయటకు వచ్చాను, సోనియా గాంధీ నాకు ఎంత అన్యాయం చేసింది అని చెప్పి అక్కడ విక్టిమ్ కార్డే. మా నాన్న చనిపోయాడు, మిమ్మల్ని అందరినీ నేను పలకరిద్దాం అనుకుని వస్తే నన్ను ఏదో చేసేశారు, అందుకే మీ దగ్గరికి వస్తున్నాను, మీరే నాకు దిక్కు అని చెప్పి అప్పుడు విక్టిమ్ కార్డే. తర్వాత ఈయన చేసిన తప్పులకి ఈయన ఉగ్రవాదం, ఆర్థిక ఉగ్రవాదం చేసి దానికి జైలుకి వెళ్ళి నన్ను జైల్లో పెట్టారు, బాబోయ్ ఎంత ఘోరం అండి, అన్యాయం అండి, నన్ను మీరే దక్కించుకోవాలి, మీరే రక్షించుకోవాలని చెప్పి అప్పుడు విక్టిమ్ కార్డే. ఈరోజు రాష్ట్రంలో ఇన్ని దుర్మార్గాలు చేసి ఆ దుర్మార్గాల గురించి ఒక్కటి కూడా మాట్లాడకుండా నేను బటన్ నొక్కాను, నేను మీకు డబ్బులు ఇచ్చాను, మీరు నాకు ఎందుకు ఓట్లేదు, ఈ అన్నీ ఎక్కడికి పోయినాయో అని ఇప్పుడు విక్టిమ్ కార్డే. ఎన్ని సంవత్సరాలు చూస్తారండి విక్టిమ్ కార్డుని? ఈ నటన అందరికీ అర్థం కావట్లేదా? ఇందాక ఆయన చెప్పినట్టు, మన మిత్రుడు చెప్పినట్టు మానసికమైన వ్యాధి ఏదో అంటున్నారు, అది చాలా పీక్ స్టేజ్లో ఉందేమో అనిపిస్తుంది.
యా
కారణం ఏంటంటే ఇంత జరిగిన తర్వాత కూడా విక్టిమ్ కార్డు వాడుతూ తప్పు ఒప్పుకోకుండా మళ్ళీ అదే విక్టిమ్ కార్డు వాడుతూ మళ్ళీ రేపొద్దున ఏదో నేనేదో వస్తాను అని చెప్పడం అనేది ఎంత ఎంత దారుణం. ఎందుకు 151 సీట్లు ఇస్తే ఉపయోగించుకోకుండా ఏమిటి విక్టిమ్ కార్డు? ఏం కర్మ నీకు? అలాంటి ముఖ్యమంత్రి కడుపును పుట్టావు, అందరూ ప్రజలందరూ కూడా మెచ్చుకున్న ముఖ్యమంత్రి కడుపును పుట్టావు, ఏం కర్మ నీకు ఈ విక్టిమ్ కార్డు? 151 మంది తీస్తే శుభ్రంగా పరిపాలించగా ఈ విక్టిమ్ కార్డా నీకు? ఏమి కర్మ? నీ చేతులతో నువ్వు కర్మ చేసుకున్నావు. 151 సీట్ల నుంచి ఈరోజు 175 175 why not 175 అంటే దేవుడు ఇప్పుడు లెక్కేస్తున్నాడు, 1 7 5 ఈ మూడిట్లో ఏది ఇవ్వాలని.
దేవుడు అక్కడ చూస్తున్నాడు.
ఆయన లెక్క ప్రకారం.
ఎంతమంది దేవుళ్ళ విగ్రహాలు ధ్వంసం చేస్తే పిచ్చోళ్ళు అని చెప్పాడు ఈయన. ఈ ప్రభుత్వం పిచ్చోళ్ళు చేశారని చెప్పింది. అప్పుడు మళ్ళీ జనాన్ని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం, హిందువుల్ని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం చేశాడు. ఇవన్నీ కూడా చూస్తూ ఊరుకోరు. ఇప్పుడు మహిళలను కూడా అవమానిస్తున్నాడు, మహిళలను అవమానించాడు, రైతులను అవమానించాడు ఇప్పుడు ఆయన మాటలు. తర్వాత రేపొద్దున నుంచి వీళ్ళ పార్టీ వాళ్ళు మిగిలిపోతే, ఎవడన్నా ఒకళ్ళిద్దరు మిగిలిపోతే రేపొద్దున వాళ్ళు మాట్లాడడానికి హింట్ ఇచ్చాడు ఇప్పుడు.
యా,
అంటే రేపు పొద్దున నుంచి మీరు ఈవీఎంల గురించి మాట్లాడండి, లేదంటే కేంద్ర ప్రభుత్వం ఏదో చేసేసింది, కేంద్రంలో పెద్దలు ఉన్నారు వాళ్ళు ఏదో చేశారంటున్నాడు. అంటే వాళ్ళు అంటే రేపు పొద్దున్న నుంచి ఏమేం మాట్లాడాలో కూడా ఇప్పుడు ఆయన అమాయకంగా ఉన్నట్టు నటిస్తూ హింటిస్తున్నాడు.
ఓకే,
సో ఒప్పుకోవట్లేదు ఈయన, ఓటమిని ఒప్పుకోవట్లేదు. ఇవాళ కూడా ఆఖరి నిమిషంలో కూడా ఎంత దారుణంగా ఓడిపోయిన తర్వాత, ప్రజలు చీకొట్టిన తర్వాత కూడా ఓటమిని ఒప్పుకోవట్లేదు, ప్రజల మీద తోసేస్తున్నాడు. ఈ ఓటమిని ప్రజల మీద తోస్తున్నాడు, లేదంటే ఈవీఎంల మీద తోస్తున్నాడు, లేదంటే ఇప్పుడు ఎవరైతే గెలిచారో వాళ్ళ మీద, కేంద్ర ప్రభుత్వం మీద తోస్తున్నాడు.
యా,
చూడండి ఎంత దుర్మార్గమైన ఆలోచన ఇదంతా. క్రిమినల్ మెంటాలిటీ అంటే ఇంతకన్నా మనకు ఉండదు. అలాంటి వాళ్ళని అందుకనే ప్రజలు గమనించారు. ఈ నాటకాలు, దొంగ ఈ నవ్వులు, ఈ అమాయకత్వాలు, ఈ ఏదో విక్టిమ్ కార్డు ప్రదర్శించడాలు విసిగిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా గుర్తించండి, విసిగిపోయారు. మీరు చేసే నాటకాలతోటి, మీరు చేసే దుర్మార్గాలతోటి ప్రజలు విసిగిపోయారు. ఈరోజు ఇప్పటికైనా ఈ నాటకాలు ఆపండి. ఇప్పటికి 151 సీట్లు ఇచ్చిన తర్వాత అంత రివర్స్ అయ్యి 1, 7, 5 అన్న స్టేజ్కి వచ్చిన తర్వాత రాజకీయాల్లో ఇక నేను ఫిట్ అవ్వను, నేను ఫెయిల్ అయ్యానన్న ఒప్పుకొని చక్కగా గౌరవంగా రాజకీయాల్ని తప్పుకుంటే ఈరోజు కూడా మిమ్మల్ని మీ రాజకీయ మీ తండ్రి గారిని చూసి మిమ్మల్ని గౌరవించే అవకాశం ఉంటుంది, లేకపోతే అది కూడా ఉండదు.
ఏంటో ఎస్ శ్రీరామ్ గారు, మీరు ఇంకా చేదస్తంగా గౌరవం అని ఇలాంటి పదాలు వాడేస్తే చాలా కష్టం. ఇన్నాళ్ళు చూశారు కదా, ఆయనకు కావాల్సింది ఏంటో ఆయనకి స్పష్టత ఉన్నది. అలాగే సుధాకర్ రెడ్డి గారు, ఇవాళ కొన్ని లక్షణాలు కనపడ్డాయి. గజనీ అనే సినిమాలో అప్పుడప్పుడు జరిగిందంతా మర్చిపోతారు. అలాగే ఈయన ఒక మత్తులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అని ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. అలాగే మరొక విషయం, దివంగత నేత అని పదే పదే వాడుతూ మరి ఈయన చేసినటువంటి ఆ జాలితో.